Hello friends, welcome to Tech Mani A to Z. ఈరోజు మీకు ఒక వండర్ఫుల్ రూమ్ చూపిస్తా అండి. మా చే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇది ఎలా అంటే ఒక్కటేనండి singleroom. అసలు సింగిల్ రూమ్లో మొత్తం ఎంత నీట్గా సర్దుకుందంటే అసలు చాలా వండర్ అనమాట. ఎందుకంటే అన్ని సామాన్లు ఉన్నాయి ఇంట్లో. చూస్తున్నారు కదా, six into six double cot bed అనమాట. చూసారా ఎంత నీట్గా పెట్టుకుందో. బీరువా అండి, ఈ మధ్యన రీసెంట్గా ఒకటి కొత్త బీరువా కొనుక్కుంది. దానికంటే ముందు మ్యారేజ్ అప్పుడు ఒక బీరువా కొనుక్కుందనమాట. రెండు బీరువాలు రెండు బీరువాలు ఉన్నాయి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూసారా ఎలా సెట్ చేసుకుందో నీట్గా. దానికి మిర్రర్ వచ్చింది. ఇక్కడ చూసారా, ఇక్కడ క్రాఫ్ట్ చూసారా, ఇందులో షాంపూలు వేసుకుంటుందంట. అవన్నీ షాంపూలు అందులో ఉంటే పిల్లలకి ఈజీగా దొరుకుతాయని. పైన చూసారా ఉన్న గిన్నెలన్నీ సర్దేసుకుంది, ఎంత నీట్గా సర్దుకుందో. సర్దుకోవడమే కాదండి, ఇల్లు కూడా ఎంత నీట్గానో పెట్టుకుంటుంది. ఇక్కడ డబ్బాలు, వాటి నిండా సామాన్లు, పోపు దినుసులు అన్నీ పెట్టుకుంది. ఇక్కడ ఒక ర్యాక్ చేయించుకుందండి ఈ మధ్య, అంటే సామాన్లు పెట్టడానికి ప్లేస్ సరిపోవట్లేదని ఒక ఫైవ్ సెల్ఫ్ ర్యాక్ చేయించుకుందనమాట. ఒక్కొక్క ర్యాక్లో ఇక్కడ చూసారా సిక్స్ డబ్బాలు కొనుక్కుంది. అందులో అన్ని పోపు దినుసులు పోసుకుంది. పైన స్టీల్ డబ్బాలు, అందులో అన్ని పప్పులు పోసుకుంది. మళ్ళీ ఒకవేళ కనిపిస్తాయో కనిపించోనని ఒక స్టిక్కర్ చేసిందండి. స్టిక్కర్ చేసి వాటికి నేమ్స్ కూడా రాసింది, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, శనగపిండి అలా అనమాట. ఇది వచ్చేసి ఇంకో ర్యాక్ పైన, దాని కింద స్టాండ్ అనమాట. ఇది గిన్నెల స్టాండ్. గిన్నెల స్టాండ్ కూడా ఎంత నీట్గా పెట్టుకుందో చూడండి, అన్నీ ఈజీగా అనమాట. అసలు అరేంజింగ్ చేసుకోవడం అంటే తన తర్వాతే అండి ఏదైనా కానీ. ఇక్కడ ఒక చిన్న టేబుల్, టేబుల్ మీద కూడా కొన్ని కొన్ని గిన్నెలు పెట్టేసుకుంది. ఇక్కడేమో డైలీ వేర్ బట్టలు, పైన కుక్కర్లు, కుక్కరు తర్వాత గిన్నెలు ఇవన్నీ. ఇదేమో వాళ్ళ నాన్నగారి ఫోటో అండి. చూడండి ఎంత బాగా పెట్టుకుందో. తర్వాత వచ్చేసి స్టవ్ అనమాట. అన్నీ ఒకటే singleroom అని చెప్పాను కదా, singleroom అనమాట. ఎంత నీట్గా ఉంది చూసారా బండ కూడా. ఇక్కడ మంచినీళ్ళ బిందె, తర్వాత ఫిల్టర్ అనమాట. ఇక్కడ ఫిల్టర్ కూడా ఇక్కడే పెట్టేసుకుంది చూడండి. ఫిల్టర్ కూడా ఎంత నీట్గా కడిగి పెట్టుకుందో. దాని కింద బియ్యం డబ్బా, పప్పులు, ఇంకా రెండు బిందెలు నీళ్ళు పోసుకొని పెట్టేసుకుంటుంది అనమాట. దీని పక్కనే డ్రెస్సింగ్ టేబుల్కి ఒక స్టూల్ వచ్చిందండి. దాని మీద ఆనియన్ బాస్కెట్ పెట్టుకుంది. చూసారా అవన్నీ ఎలా అరేంజ్ చేసుకుందో సామాన్లన్నీ. ఇదేమో పూజ గదండి, అంటే సేమ్ ఒకటే రూమ్లో పూజ పూజకు ఒకటి చేపించుకుందనమాట. పూజ కోసం కావాలని ప్రత్యేకంగా ఎంత ఎంత ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటుందండి. ఎంత నీట్గా సర్దుకుందో చూడండి, ఎంత మంచిగా అరేంజ్ చేసుకుందో. కింద మిక్సీ, దీని పక్కనే ఫ్రిడ్జ్ అనమాట. ఇదంతా కలిపి ఒక singleroom అండి. అసలు ఒక సింగిల్ రూమ్లో ఇంత నీట్గా అసలు అరేంజ్ చేసుకోవడం అంటే వండర్ఫుల్ గల. ఫ్రెండ్స్, మీరు ఒక్క లైక్ ఇవ్వండి. తను ఇంత కష్టపడి ఇంత నీట్గా సర్దుకున్నందుకైనా మీరు ఒక్క లైక్ ఇస్తే తను ఎంతో హ్యాపీగా పొంగిపోతుందనమాట. ఇక్కడ చూడండి పిల్లల బెల్ట్, టై, అలాగే తన హ్యాండ్ బ్యాగు, ఇక్కడ ఒక మేక్ కొట్టేసి క్యాలెండరు, టీవీ టీవీ పక్కనే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతగారు అనమాట, ఆయన ఫోటో. ఎంత నీట్గా అసలు ఎంత మంచిగా అరేంజ్ చేసుకుందండి అన్నీను. చాలా చక్కగా ఉంది కదా. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు మొత్తం ఒక రౌండ్ రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒకటే రూమ్లో ఇన్ని సామాన్లు, అసలు ఒక ఒకటి ఉండి ఒకటి లేదండి, అన్నీ ఉన్నాయండి ఇంట్లో.